ఉదయకాలం నుండి కష్టపడితే ఇప్పటికీ పూర్తయింది స్వామివారికి రెండో రౌండ్ లేపనం. నిజంగా ఇది అదృష్టంగా భావిస్తున్నాం. సూర్యుడి యొక్క అనుగ్రహమేనేమో మాకు ఈ ప్రాప్తం. మీకు అందరికీ కూడా గుర్తు ఉండే ఉంటుందేమో, మన చిన్నప్పుడు కాటుక అంటే కొంతమంది తీస్తేనే నస్యం లాంటి నల్లబొట్లు పడతాయి అని చెప్పేసి అని కూడా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అరే ఇది ఋతు సమయం వచ్చినటువంటి వాళ్ళు వచ్చిన జాతాశౌచం మృతాశౌచం ఉన్న వాళ్ళు ఎవరైనా చూసినా కూడా కొంతమంది కళ్ళు పడ్డా కూడా అది సరిగ్గా కాటుక పడదు అని, అలాగే పిల్లలకి చంటి పిల్లలకి పెట్టే బొట్టు కూడా తయారీ సరిగ్గా రాదు అని కూడా తెలియచేస్తారు. కేవలం పత్తి పత్తి గింజలతో చేసే చిన్న ప్రక్రియలోనే అంత ప్రక్రియ ఉంటే మరి సూర్యుడి యొక్క లేపనంలో ఎంత ఔషధాలు ఎంత సేవా కైంకర్యమో ఆలోచించండి. నిజంగా ఈ అదృష్టాన్ని చాలా సుకృతంగా భావిస్తున్నాం. తప్పక విచ్చేయండి దర్శనానికి. శివోహం. ఒక గంట సేపు వేడి చేస్తే కానీ ఈ యొక్క ఔషధాల యొక్క ముద్దగా ఉన్నటువంటి పదార్థం ఒక పల్చటి ద్రవ్యంలాగా తయారవ్వలేదు. దీనికి కొబ్బరి పెంకుల పైనే వేడి చేయటం విశేషం. కొబ్బరి పెంకుల్లో ఎలాంటి నూనె లక్షణం కలిగి ఉంటుందో ఆ వేడిలో కూడా ఆ లక్షణం కలిగి ఉండి మనం చేసేటటువంటి ఓషధికి లేహ్యానికి ఆ విధమైనటువంటిది ఆపరేట్ చేయబడుతుందని ఈ సూచన. శివోహం.
ఇది కొన్ని ఓషధులని ఇలాగా లేహ్యంలాగా తయారు చేసి వేరుల యొక్క మూలాల నుండి వాటిని ఎండబెట్టి, వాటిని ముందుగా తీసినప్పుడు కడిగి తర్వాత నీరెండలో ఎండబెట్టి వాటిని కొన్ని రోజులు పుటం పెట్టి వాటి ద్వారా తీయబడినటువంటి ఒక ద్రవ్యాన్ని, అంటే ఒక పేస్ట్ లాగా తీయబడినటువంటి రసద్రవ్యాన్ని ఇప్పుడు లేపనంగా చేసి టెంకాయల మీద మాత్రమే ఉష్ణశక్తిని ప్రేరణ చేసి ఆ ద్రవ్యాన్ని సూర్యుడి యొక్క మూర్తికి కైంకర్యం చేయటం జరుగుతూ ఉంది.
ఆఫ్.
ఈ లేహ్యానికి ఒక దుర్గుణం కూడా ఉంది, అది సద్గుణమే అనాలి. మనం పెట్టవలసినటువంటి ఉష్ణం కంటే అధిక ఉష్ణాన్ని ప్రేరణ చేస్తే మొత్తం జ్వాలాగ్నిలాగా వచ్చి హుతమైపోతుంది. అందువల్ల దగ్గర ఉండి దాని లేపనాన్ని సృష్టిగా తయారు చేసుకోవాలి. ఇది చాలా రకాలైనటువంటి మూలికలు నుండి తీయబడినటువంటి లేపనం. గోప్యత, భద్రత, కైంకర్యం అనేటటువంటి మూడు పదాలని మనం ఇక్కడ అనుసరిస్తూ స్వామి సేవను చేస్తున్నాం. కేవలం చేసే పని చూడడం వల్ల ఒక అనుభూతి, ఒక అవగాహన, ఇట్లాంటి ప్రక్రియలు కూడా ఉంటాయా, ఇది మన భారతీయం అనే విషయం తెలియడం కోసమే ఈ పోస్టింగ్లు.
శైలసుతే జటాటవిగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబిత భుజంగతుంగమాలికాంఢమఢమఢమన్నినాదవ ధమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం నమః శివాయ. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్గరీ విలోల.